గురిజాల గ్రామంలో లెవెల్ వంతెన స్థానములో హై లెవెల్ వంతెన కోసం గత ప్రభుత్వంలో మాజీ MLA పెద్ది సుదర్శన్ రెడ్డి రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో బ్రిడ్జ్ మంజూరు ఇప్పిస్తే ప్రస్తుత ప్రభుత్వం అట్టి టెండర్ను రద్దు చేసిందని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. గ్రామ పార్టీ తరపున, గ్రామ ప్రజల తరపున ప్రస్తుత ప్రభుత్వం టెండర్ను రద్దు చేయకుండా టెండర్ను కొనసాగిస్తూ తొందరగా పనులు పూర్తి చేయాలని బీఆర్ఎస్ గురిజాల గ్రామ నాయకులు తెలిపారు.
అంటే
నీళ్ళు కట్ అవుతాయి.
అందరి మొత్తం మీద
అంటే వాళ్ళు అయ్యే
ఆమ్లెట్ మళ్ళీ మీరు ఆమ్లెట్ మళ్ళీ తీసినాక స్టార్ట్ వాడు ఓకేనా?
పేరు చెప్పాలా ఫస్ట్? నా పేరు గడ్డం కొమరయ్య, గురిజాల మాజీ ఎంపీటీసీ, గురిజాల. గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు అతి భారీ వర్షాలు పడుతున్నందున పెద్ద గురిజాల గురిజాలలో ఉన్న పెద్ద చెరువు దాని మీద ఒక ఏడెనిమిది గ్రామాల యొక్క చెర్ల నీళ్లు బాగా రావడం వలన ఇక్కడ బాగా ఈ మా రోడ్డు కాడ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి గత సంవత్సరం గత గతంలో పెద్ద సుదర్శన్ గారు బీటీ రోడ్డు మహేశ్వరం నుంచి లింగపురం వరకు డబుల్ రోడ్డు కోనపురం దాకా వేయించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ లోయల్ బ్రిడ్జి మంజూరైంది, కాటువాయి దగ్గర ఒక మంజూరు, ఇక్కడ ఒకటి అయింది. ఇది కాకుండా గత యాభై సంవత్సరాలకు ఉపయోగపడే విధంగా స్థానిక టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరం ఎమ్మెల్యే గారిని పోవడం వలన high bridge high level bridge కొరకు మంజూరు కొరకు ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సూర్యరెడ్డి గారు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అటు మంజూరుని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఆపివేయడం జరిగింది. కాకుండా వీళ్ళ ప్రజాప్రతినిధులు గురిజాలు ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కావాలని ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి వాస్తవ రూపాలు తెలుసుకోవాలంటే కాంట్రాక్ట్ పార్టీ జీడిగడ్డ తండ లాలు నాయకును తెలుసుకోవాలి, అటు అధికారులు తెలుసుకోండి. విమర్శల కంటే పనులయ్యే విధంగా చూడండి. ఇప్పుడు వచ్చిన టెండర్ను యథావిధిగా కొనసాగించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
రవి, నర్సంపేట మండల పార్టీ ఉపాధ్యక్షుని. గత నాలుగు గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మన నర్సంపేటకు పోవడానికి బాగా ఇబ్బంది ఉన్న ఈ లో లెవెల్ బ్రిడ్జిని గత ప్రభుత్వం రెండు కోట్ల అరవై లక్షలతోటి శాంక్షన్ చేయిస్తే దాన్ని ఈ ఈ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసింది. కావున గురియాల గ్రామ ప్రజలు దాన్ని గ్రహించగలరని కోరుకుంటూ ఇప్పుడున్న అధికారులను కానీ జీడిగడ్డ తండ జీడిగడ్డ తండ కాంట్రాక్టర్ కానీ తెలుసుకోవాల్సిందిగా ఇక్కడి కాంగ్రెస్ నాయకులను కోరడం జరుగుతున్నది.
పట్టిన కాంట్రాక్ట్.
వారు సహకరించి ఇదంతా మన టెండర్ను పూర్తి చేయించగలరని మా యొక్క మనవి.
జై పెద్దన్న. నర్సంపేట మండలం గురిజాల గ్రామం గురిజాల గ్రామంలోని ఈ భారీ వర్షాల వల్ల మా ఊరు ముందు రోడ్డు ఉధృతంగా ప్రవహిస్తుంది వాగు. చుట్టూ నాలుగు ఊళ్ళు, గొల్లపల్లె కానీ, లింగపురం కానీ, కోనపురం కానీ, ఈ ప్రజలు నిత్యావసరంగా నర్సంపేటకు పోవడం జరుగుతుంది. ఈ ఈ ఇబ్బందులను మా నర్సంపేట మాజీ శాసనసభ్యుడు పెద్దన్న తెలుసుకొని మాకు హై లెవెల్ బ్రిడ్జి గత ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. రెండు కోట్ల అరవై లక్షలతోని జీడిగడ్డ తండా మాజీ సర్పంచ్ బాలు అనే వ్యక్తి దానికి టెండరు వేయడం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఉన్న నాయకులు దాన్ని రద్దు చేయడం జరిగింది. ఇది ఉద్దేశపూర్వకంగా పార్టీలకు అతీతంగా ఊరు బాగు కొరకు ఈ రోడ్డం పోయాలని కోరుకుంటున్నాను.
అంచిక దేవేందర్ గౌడ సంఘం అధ్యక్షుడిని. గురిజాల గ్రామంలో పెద్ద చెరువు అని ఉంటుంది. పెద్ద చెరువుకు ఆడ రోడ్డు బాగా ఉధృతంగా ప్రవహించే క్రమంలో దీనికి గత గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు టెండర్ వేయడం, దీనికి మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరును ఆ టెండర్ కూడా వేసిండు. టెండర్ పట్టిన ఆయన కూడా ఉండే దానికి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రద్దు చేయడం జరిగింది. ఇది కేవలం పార్టీలకు అతీతంగా కాదు, ఏ పార్టీకి వచ్చినా పార్టీ మనుషులే నడవరు. దీన్ని కేవలం ప్రజలకు సౌకర్యార్థం కోసం నడిచేటువంటి రోడ్డు మీద బ్రిడ్జి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు దీన్ని గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో మంజూరు ఇచ్చిన రెండు కోట్ల అరవై లక్షల రూపాయల టెండర్ రద్దు చేసి ఇట్లా ప్రజలను ఇబ్బంది పెడతాను. ఇవాళ స్కూళ్ళు బంద్ అయినాయి, నాలుగు ఊళ్ళ రవాణా సౌకర్యం బంద్ అయింది. ఇట్లాంటి అనే అనేక అసౌకర్యాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ దీన్ని గమనించి ఆ టెండర్ను యథావిధిగా కొనసాగించాలని కోరుతూ జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ జై కేసీఆర్, జై పెద్దన్న.
జై తెలంగాణ. జై కేసీఆర్, జై పెద్దన్న.
నా పేరు పత్రి కుమారస్వామి, ఎస్సీసీఎల్ నర్సంపేట మండల అధ్యక్షుడిని. మా ఏది మన వరంగల్ క్రాస్ రోడ్ నుంచి కోనాపురం వరకు రోడ్డును శాంక్షన్ చేయడం జరిగింది. అది దాదాపు నైంటీ పర్సెంటేజ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ వరకు కూడా వచ్చిన సమస్య ఏంది అని అంటే రెండు కోట్ల అరవై లక్షలతోటి హై లెవెల్ బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయడం జరిగింది పెద్దన్న, అప్పుడు మాజీ ఇప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు. అయితే ఈరోజు కాంగ్రెసు గ్రామ నాయకులు పార్టీ టీఆర్ఎస్ పార్టీని పెద్ది సుదర్శన్ రెడ్డిని విమర్శలకు గురి చేయడం జరిగింది. ఎందుకంటే ఇది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అని పెద్ది సుదర్శన్ రెడ్డి వల్లనే ఇది డిలేకు గురై ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం కాలేదని ఒక రకమైనటువంటి వాదన తీసుకురావడం, అపోహ జనాలకు పంపించడం జరిగింది. కావున ఇకనైనా కాంగ్రెసు గ్రామ నాయకులు కానీ మండల నాయకులు కానీ గ్రామ అభివృద్ధి కోసం తప్పకుండా ఆ యొక్క టెండరు అప్పుడు వేసినటువంటి టెండరు మళ్ళీ రీటెండర్ కూడా వేసిండట మన బాలు లాలు నాయకు. అతన్ని అవసరం అనుకుంటే ఆ ఫోన్ నెంబర్ కూడా వాట్సాప్లో పెడతాము. ఆ టెండర్ ఎవరైతే దక్కించుకున్నారో అతన్ని కూడా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా అటువంటి విధానం మారి మన గ్రామ అభివృద్ధి కోసం, మన పక్క గ్రామాలకు అభివృద్ధి కోసం ఈ యొక్క హై లెవెల్ బ్రిడ్జిని తొందరగా.
జై పెద్దన్న. నా పేరు కొమ్మేరు కొమ్మరవి, మాజీ ఎస్ఎంసి చైర్మన్, మాది గురిజాల. ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఏదో మా టీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని ఏదో ఒక నింద వేసి మమ్మల్ని ఏదో చేయాలని దురుద్దేశంతో మాట్లాడిల్లు. అది కాదు, నిజ నిజాలు ఏందో మేము ప్రజలకు తెలియాలని మేము ఒక మెసేజ్ పోవాలని మేము చెప్తాను. మాది నర్సంపేట మండలంలోనే గురిజాల గ్రామం పెద్ద గ్రామం. దానికి పల్లె నిద్ర కార్యక్రమం చేసిన కేసీఆర్ గారు పల్లె నిద్ర చేసిన గురిజాల ఆ ఉద్దేశంతో మేము సార్ను మా మాజీ ఎమ్మెల్యే గారు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మా సార్ గారిని రిక్వెస్ట్గా, సార్ మాకు బీటీ రోడ్డు డబల్ రోడ్డు కావాలని మా ప్రజలందరం ఆ రోజుల మేము కోరుకున్నందుకు మా కోరిక మేరకు కేసీఆర్ పల్లె నిద్ర చేసిన కా ఊరు కాబట్టి ఎట్లాగో దీన్ని దీన్ని ఎట్లాగో మంచిగా చేయాలనే ఉద్దేశంతో మేము మా కోరికను మన్నించి సారు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు గురి మహేశ్వరం క్రాస్ నుండి లింగాపురం వరకు డబల్ బీటీ రోడ్డు ఇచ్చి మాకు గురిజాల గ్రామాన్ని రెండు గురిజాల గ్రామం నుండి పోవడానికి రెండు రోడ్డాలు ఉంటాయి. ఒకటి గురిజాల పెద్ద చెరువు కాడ ఒకటి, ఒకటి గుల్లమాట అంటే కాటుమయ్య కాడ ఒకటి ఉంటుంది. ఈ రెండింటిని లో లెవెల్ బ్రిడ్జిగా శాంక్షన్ చేసి టెండరు పాడడం జరిగింది, వర్క్ చేయడం జరిగింది. అయితే మాకు ఈ గురిజాల గ్రామానికి ఊళ్ళు చాలా, ఇది లింగాపురం కానీ, కోనాపురం కానీ, ఉప్పరపల్లి కానీ, తండాలు కానీ, గొల్లపల్లి, ఇటువన్నీ గుంటూరుపల్లి, ఇవన్నీ ప్రజలు పెద్ద ఎత్తున రాకపోకలు జరుగుతాయి కాబట్టి భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మళ్ళా లో లెవెల్ అంటే ఏమున్నా హై లెవెల్ వేయాలి. మేము మళ్ళీ మళ్ళీ దానికోసం వెయిట్ చేయకుండా మళ్ళీ మళ్ళీ దాన్ని ఎదురు చూడకుండా ఉండాలని మళ్ళీ సార్ దగ్గరికి పోయి ఈ లో లెవెల్ బ్రిడ్జిని క్యాన్సిల్ చేసి హై లెవెల్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించమంటే సారు మా కోరిక మేరకు హై లెవెల్ బ్రిడ్జిని రెండు కోట్ల అరవై లక్షలతోటి శాంక్షన్ చేయించిండు. శాంక్షన్ చేయించడం వల్ల దాన్ని టెండర్ కూడా పాడిండు. మీకేమైనా డౌట్ ఉంటే అది బాలు నాయక్ అని లా లాలు నాయక్ అని తండా మాజీ జీడిగడ్డ తండా మాజీ ఉప సర్పంచ్. కాకపోతే మీరు ఫోన్ నెంబర్ తీసుకోండి, మీకేమైనా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్ తీసుకోండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను చెప్తా.
Nine four.
Nine double four zero six zero one four three nine. మీకు ఏ డౌట్ ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా, గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది, ఏం చేయలేదని ఉద్దేశంతో మీరేదో మా మీద మసిబూసి మారడిగా చేయాలని మా మీద ఏదో తప్పు తప్పుడు సమాచారం ఇస్తారు. కాకపోతే మేము కూడా ఇప్పటికైనా గవర్నమెంట్ను, ఏ గవర్నమెంట్ ఉన్నా ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళున్న టెండర్లో పనిచేస్తే వాళ్ళ పేరే పోతుందని ఒక దురుద్దేశంతో వచ్చిన కాంట్రాక్టర్ను క్యాన్సిల్ చేయడం తప్ప ఏది లేదు. కదా సరే క్యాన్సిల్ చేసిళ్ళు ఊరు బాగు కోసం ఇప్పటికైనా మళ్ళోసారి టెండర్ పెట్టి ఇప్పుడున్న గవర్నమెంట్, ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఊరికి సహకారం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా టీఆర్ఎస్ నాయకుల నాయకుల తరఫున మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు కొందరు కాంగ్రెస్ నాయకులు గత ప్రభుత్వం వల్లనే స్థానిక గత ప్రభుత్వం వల్లనే కొందరు కాంట్రాక్టర్లు ఈ లో లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయలేదని గత ప్రభుత్వం మీద నెపం వేయాలని ఇంతకుముందు ఇక్కడికి వచ్చి కొందరు ఆరోపణ చేయడం జరిగింది. అట్టి ఆరోపణలకు వాస్తవాలు ఏంటివి అనేది ఈ యొక్క ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవ విషయాలు ఏమిటంటే ప్రజలు తెలుసుకోవాల్సింది, ఈ యొక్క గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారంతో గురిజాల ఎక్స్ రోడ్ నుండి లింగాపురం వరకు డబుల్ రోడ్డు, అదేవిధంగా లింగాపురం నుంచి కోనాపురం వరకు సింగిల్ రోడ్డు మంజూరు ఇప్పించి ఆ మంజూరులోనే ఇక్కడ మన దగ్గర గురిజాల రోడ్డంలో లో లెవెల్ బ్రిడ్జి, అదేవిధంగా మన గుండ్లమాట్ల దగ్గర అంటే కాటమయ్య గుడిగా పక్కపొంటి లో లెవెల్ బ్రిడ్జి మంజూరు ఇప్పించడం జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి మేము ఎవరమైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులము, అప్పుడు ఉన్నటువంటి టిఆర్ అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దీనికి వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది, అదేవిధంగా దీనికి ఇక్కడ లకినపల్లి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి చెరువుల నుంచి ఈ యొక్క పెద్దం చెరువుకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది. కాబట్టి ఆ వాటర్ ఫ్లోను తట్టుకొని ఇక్కడ నుంచి పోవాలంటే లో లెవెల్ బ్రిడ్జి అయితే మళ్ళీ లో లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేసినా కూడా మళ్ళా తర్వాత రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని అప్పుడు మేము అధికారులతోటి అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారికి వివరంగా వారికి చెప్పడం జరిగింది. అప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇట్టి విషయాన్ని వారు సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జి అయితేనే బాగుంటుంది అని అప్పుడు అధికారుల సూచనల మేరకు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఫీజిబిలిటీని ఎంక్వైరీ చేసి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతోటి ఇక్కడ రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతోని high level bridge, లో లెవెల్ బ్రిడ్జి కాకుండా హై లెవెల్ బ్రిడ్జికి ఇక్కడ ప్రభుత్వం గత ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. గత ప్రభుత్వం మంజూరు ఇస్తే ఈ యొక్క ప్రభుత్వ మంజూరు టెండర్ కూడా టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. టెండర్ కాల్ఫర్లో మన జీజార్ మన <clears throat> ఇక్కడ జీడిగడ్డ తండాకు సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ లాలు గారు రెండు కోట్ల అరవై లక్షల టెండర్ను వారు వన్ పాయింట్ ఫోర్ ఎక్సెస్కు ఫోర్ అండ్ హాఫ్ ఎక్సెస్కు వాళ్ళు ప్రమో వాళ్ళ యొక్క బిడ్ చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ యొక్క ఫోర్ పాయింట్ ఫైవ్ ఎక్సెస్కి చేసినా కూడా ఈ యొక్క ఇక్కడ గురిజాలలో హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయొద్దని ఉద్దేశంతో ప్రభుత్వము ఈ యొక్క ఇచ్చినటువంటి టెండర్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. కాబట్టి వాస్తవ విషయాలు ప్రజలకు ఇట్టి విషయం మీద ఏమన్నా అనుమానం ఉన్నా, అదేవిధంగా స్థానిక నాయకులకు ఏమన్నా అనుమానం ఉన్నా మా వారు కూడా అక్కడ టెండర్ వేసిన అతను టెండర్ వేసిన అతను అయినటువంటి లాలు గారి దగ్గరికి వెళ్ళిన సమాచారం తెలుస్తుంది. లేకపోతే అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా టెండరు ఏ ప్రభుత్వం క్యాన్సిల్ చేసిందో తెలుస్తుందని తెలియజేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరోమారు చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతోటి మన గురిజాలలో హై లెవెల్ బ్రిడ్జి కోసం మంజూరు టెండర్ ఇస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క టెండర్ను రద్దు చేసింది. ఇది వాస్తవం, ప్రజలు గుర్తుంచుకోవాలి, అందరు తెలుసుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. నేను విమర్శకు ప్రతి విమర్శ చేయదలుచుకోలేదు, మా గ్రామ కమిటీ కూడా ప్రతి విమర్శ చేయదలుచుకోలేదు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రభుత్వాల మీద వ్యతిరేకతతోని సమస్యను పక్కదారి పట్టియద్దు. ఇక్కడ గత ప్రభుత్వం డబ్బులు మంజూరు చేసింది, మీరు టెండర్లను రద్దు చేయకుండా వచ్చినటువంటి టెండర్ను అదేవిధంగా కొనసాగింపుకు ముందుకు తీసుకుపోయి వారిని నిర్మాణానికి అవకాశం కల్పించాలని, లేకపోతే మరోసారి టెండర్ ఇచ్చి మళ్ళీ ఇంకెవరితోనైనా కూడా ఈ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయాలి తప్ప టెండర్లను రద్దు చేసుకుంటూ పని చేయకుండా ఈ యొక్క కాలాప కాలయాపన చేయొద్దని, అటువంటిది చేయకుండా ప్రజల సౌకర్యం కోసం ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై జై తెలంగాణ. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.